చెట్టు మీద కొంగ చెట్టు మీద కొంగ చెట్టు మీద కొంగ చెట్టు మీద కొంగ చంద్రబాబు దొంగ చంద్రబాబు దొంగ చెట్టు మీద కొంగ
చంద్రబాబు దొంగ, చంద్రబాబు దొంగ, చంద్రబాబు దొంగ, చంద్రబాబు దొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చంద్రబాబు దొంగ. దొంగల రాజ్యం దోపిడి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం.
గణపతి బప్పా మోరియా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రైతుల సమస్యలు వెంటనే, రైతుల సమస్యలు, రైతులకు యూరియా వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారి నాయకత్వం. రైతులు ఇబ్బందులు పడి చాలా ఆత్మహత్యలు కూడా చేసుకోవడం మనం అందరూ గమనించినాము. అదే కాకుండా ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్రంలో రైతులకి వరి పంటకి యూరియా చాలా అత్యవసరం ఉంది. కానీ వంద బ్యాగులు ఇవ్వాల్సిన చోట పది బ్యాగులు ఇచ్చి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్రభుత్వం ప్రజలకి, రైతులకి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజల సంక్షేమం కోరితే రాష్ట్రం బాగుంటుందని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి. పుంగనూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే పలమనేరు శాసనసభ్యు మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు మన ఆర్డీఓ మేడం గారికి రైతు సమస్యలపైన వినతి పత్రం అందించడానికి అన్నగారు విచ్చేసినారు. అన్నగారు ఎప్పుడూ ప్రజల పక్షాన ఉండి ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పోరాడుతున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారికి మేమందరూ వెన్నంటి ఉంటామని తెలియజేస్తూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
రైతుల పరిస్థితి తీసుకున్నా, అలాగే మహిళల పరిస్థితి తీసుకున్నా.
లేదు బాగా మీరు జడ్పీలు అంత ముందే వచ్చేసారు.
Okay sir.
Chandrababu Naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో కూడా మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు నాలుగోసారి అయ్యారు. నాలుగు సార్లు కూడా రైతులకు అనేక కష్టాలు, గిట్టుబాటు ధరలు లేకుండా, ఇన్పుట్ సబ్సిడీ లేకుండా, క్రాప్ ఇన్సూరెన్స్ లేకుండా రకరకాల ఇబ్బందులన్నీ కూడా గురి చేశారు. అదేవిధంగా ఈరోజు యూరియా మరి ఎరువుల కొరతతో రాష్ట్రమంతా కూడా క్యూలో రోజువారీ ఉండలేక చెప్పులు లేకపోతే గొడుగులు అక్కడ క్యూలో పెట్టి రైతులందరూ కూడా చెట్ల కింద కూర్చో ఉండే పరిస్థితి. ఈ విధంగా ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా జరగలేదు. రైతులకంతా కూడా ఏ ఇబ్బంది లేకుండా రైతు భరోసా కేంద్రాల్లో ఎరువులు ఇవ్వడం కానీ, పనిముట్లు ఇవ్వడం కానీ, పెస్టిసైడ్స్ ఇవ్వడం కానీ, అన్నీ కూడా సబ్సిడీ ధరలు ఇవ్వడం కానీ, రైతులకు గిట్టుబాటు ధరకు అక్కడ మనకు ఆయన ప్రత్యేకంగా నిధి కేటాయించి ఆ నిధి ద్వారా డబ్బులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు రైతులు అధ్వాన పరిస్థితుల్లో ఈరోజు ఉండే పరిస్థితి చంద్రబాబు కల్పించారు. ఎరువుల కొరత, యూరియా కొరత, మరి ఏది కూడా రైతులకు చెప్పినవి ఏది కూడా చేయకుండా ఈరోజు రైతులు అనేక విధాల ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మామూలుగా ఎరువులు కేటాయించేదంటే యాభై శాతం షాపులకి ఇస్తారు, యాభై శాతం మన గవర్నమెంట్ సింగిల్ విండోలకు కానీ లేకపోతే అక్కడ ఉన్న మార్కెట్ ద్వారా అన్నీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ విధంగా కాకుండా మొత్తం కూడా ఆ బ్లాక్ మార్కెట్లో తరలించేదానికి అనువుగా ఇక్కడ మార్కెట్కి ఇవ్వకుండా మిగతా రైతు వ్యాపారస్తులకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చేయబట్టే ఈరోజు ఎరువుల ధర పెరిగిపోవడం, దాదాపు నూట డెబ్బై రూపాయలు ఉంటే దాన్ని నాలుగు వందల యాభై నుంచి ఆరు వందలకు అమ్ముతూ ఉన్నారు. ఒక్కొక్క బస్తా మీద రెండు వేల నుంచి మూడు వేల దాకా ఈరోజు రైతులు అధికంగా చెల్లించే పరిస్థితి బ్లాక్ మార్కెట్లో జరుగుతూ ఉంది. మరి దీన్ని అంతా కూడా ఎత్తి చెప్పకుండా రైతులు ఎక్కువ యూరియా వాడకూడదు, చంద్రబాబు నాయుడు ఉచిత సలహా ఇచ్చేది. యూరియా ఎక్కువ వాడితే ఆ పంటలో వచ్చిన ధాన్యాన్ని తింటే క్యాన్సర్ వస్తుంది అని చెప్పి. మరి ఇన్ని రోజులు ఏ ముఖ్యమంత్రి చెప్పలేదు, ఏ రాజకీయ నాయకుడు చెప్పలేదు. మరి అలాంటిది చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడంటే ఇంత చేతగాని ప్రభుత్వం, ఇంత ప్రజలకు చెడ్డ చేసే ప్రభుత్వం ఎక్కడ కూడా మనం చూడలేదు. ఈరోజు సాగు విస్తీర్ణం కూడా ఈ ఖరీఫ్ సీజన్లో తగ్గింది. మరి ఎరువులు యథాప్రకారం ఇచ్చారు. మరి ఎందుచేత కొరత వచ్చింది? మీరంతా కూడా వ్యాపారస్తులకంతా కూడా అప్పచెప్పి వాటిని సొమ్ము చేసుకునేదానికి ఈ విధంగా మీరు చేస్తూ ఉన్నారనేది ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకే కాదు, అందరి ప్రజలందరికీ కూడా తెలుస్తూ ఉంది. ఆ రోజు ఏం చెప్పాడు ఎన్నికల ముందు? అనేక హామీలు ఇచ్చారు. చంద్రబాబుకు ఓటేస్తే భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పారు. మరి ఈరోజు రైతులకు ఏం గ్యారంటీ దొరికింది అని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా గిట్టుబాటు ధరలు లేవు. వరుసగా ఏ పంట తీసుకున్నా కానీ మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జ, రాగులు, అరటి, చీని, కోకో, పొగాకు, ఉల్లి ధరలు పడిపోయి ఆత్మహత్యలకు పాడుతున్నా పాల్పడుతూ ఉన్నా కూడా దీన్ని చిత్తశుద్ధితో పరిష్కరించాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు చేయలేదు. మరి మన జిల్లాలో తీసుకుంటే, ఈ చిత్తూరు జిల్లాలో తీసుకుంటే మామిడి రైతులు కనీసం మందులు కొట్టిన డబ్బులు కూడా రాకుండా చాలా నష్టపోయారు. దోసకాయ రైతులు నష్టపోయారు, టమాటా రైతులు పూర్తిగా నాశనం అయిపోయారు. మరి ఏ ధరకు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడితే మన జిల్లాలో ప్రత్యేకంగా మనం పండించుకునే టమాటా, మామిడి, ఈ అదేవిధంగా దోస ఇవన్నీ కూడా ఈరోజు పూర్తిగా రేట్ లేకుండా భూముల్లోనే వదిలేశారు, కోసే పని కూడా లేకుండా.
చూడు, నువ్వు ఎత్తుకునే చెడు పెట్టేసి ఎట్లా చూసుకో.
రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల సమస్యల పట్ల ఏదైతే రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్య గురించి అందరూ కూడా పాల్గొని రైతులకు న్యాయం చేసే విధంగా మనం ప్రభుత్వాన్ని నిలదీయాలని సూచించారు. అందులో భాగంగానే పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పలమనేరుకు ఇచ్చేశారు. ఈరోజు ఒకటే ఒకటి మా డిమాండ్, రైతులకు గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకొని అదేవిధంగా ఈరోజు మీరు నడుచుకొని ఆ హామీలు నెరవేరిస్తే బాగుంటుందని మా ముఖ్య ఆవేదనను కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు నిన్ను ప్రతిసారి నమ్మి మోసపోతున్నారు అనే దానికి ఉదాహరణకి ఈ రైతుల సమస్య కూడా ఒకటి. ఎందుకంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి నువ్వు గతంలో ప్రజలందరినీ కూడా, ఈరోజు రైతులనే కాదు, రైతులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరినీ కూడా మోసం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా ఎప్పుడు మాట్లాడినటువంటి మాటలు మనం చూసాం.
ఎరువు యూరియా కానీ ఎక్కువ వేస్తే క్యాన్సర్ వస్తుందనేది ఎక్కడా కూడా మనం వినలేదు. ఈరోజు ఈయన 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 కుటుంబ సభ్యులు కావచ్చు, వీళ్ళ పార్టీ నాయకులు కావచ్చు, బ్లాక్ మార్కెట్లో బ్లాక్ వ్యాపారం చేసుకుంటూ ఎరువులంతా కూడా ఎక్కువ రేట్లకు బయట అమ్ముకుంటూ ఎవరైతే నిక్కచ్చిగా నిజాయితీగా ఉన్నటువంటి రైతు ఉన్నాడో ఆ రైతుకు ఈరోజు ఎరువులు అందకుండా, ఈరోజు ఏ రైతైనా సరే ఎరువులు అందుతూ ఉంటే పడిగాపులు కాసే పరిస్థితి ఎందుకు వస్తుందని మేము అడుగుతున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈ విషయం పైన రియాక్ట్ అయ్యారో ఆ తర్వాతే ప్రభుత్వం కూడా ఒక మెట్టు కిందకి దిగొచ్చి ఈరోజు ఏదో తూతూ మంత్రంగా వ్యవహరిస్తుందనే మాట ప్రజలందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఇంకా ఈ పరిస్థితి ఏమయ్యేది ఆంధ్ర రాష్ట్రంలో? ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి అందించాడు. ఈరోజు ఆయన ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈరోజు ఈ ప్రభుత్వం వైఖరి చూస్తే ఆయన రియాక్ట్ అయ్యి ఆయన గొంతు విప్పితే తప్ప ప్రజలకు న్యాయం జరిగే పరిస్థితి లేదు అని ప్రజలందరూ కూడా గమనిస్తున్నాను. రా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి ప్రజలే తెలియజేస్తారని తెలియజేస్తూ ఉన్నాను.
నియోజకవర్గ పరిశీలకులు
ఇవాళ
అయిపోయింది అయిపోయింది
రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇక్కడ ఈ ఆర్డీఓ కార్యాలయంలో పెద్దలు రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో రైతు తరఫున వినతిపత్రం ఇవ్వడానికి రావడం జరిగింది.
ఆడపోతే మీకే ఇబ్బంది, కంట్రోల్ చేయలేక.
నేపథ్యం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు స్వతహాగా రైతు బిడ్డ అయినప్పటికీ వ్యవసాయం దండగన్న వ్యక్తి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ధరల స్థిరీకరణ అయితేనేమి, రైతులకు గిట్టుబాటు ధర అయితేనేమి, ఇవన్నీ లభించే విధంగా ఒక ఎఫెక్టివ్ మేనేజ్మెంట్ అనేది ఒకటి ఉంది.
అదే
ఇవాళ అవన్నీ లేవు. ఈ యూరియా కొరత ఈరోజు బ్లాక్ మార్కెట్ తరిగిపోతాము. ఇంకొక వాదన, వితండమైన వాదన, యూరియా వినియోగం వల్ల భూమి చెడిపోతుందని. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, యూరియా తలసరి వినియోగము పంజాబు, హర్యానా రాష్ట్రాల తర్వాత ఎక్కడో చివరుంది ఆంధ్రప్రదేశ్ తలసరి వినియోగంలో.
ఎక్కువ చెప్పాను, తక్కువ చెప్పాను.
ఆ పర్యావరణం గురించి మీరు అంత బాధపడద్దండి. రైతులకు ఇవ్వాల్సినవి ఏమేమి ఉన్నాయి ఇవ్వండి, ఖచ్చితంగా గిట్టుబాటు ధరలు కావాలి. ఎప్పుడైతే మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రైతు బాట పేరుతో ఆయా పంటలన్నీ పరిశీలించే క్రమంలోనే ప్రభుత్వం కదిలిందని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎక్కడైనా కానీ టమోటా పంటను రోడ్డు మీద వేసింది చూసినాం, కానీ చరిత్రలో తొలిసారిగా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలోనే మామిడి పండ్లను కూడా రైతులు రోడ్డు మీద వేసి నిరసన తెలియజేశారు. ఈ ఘనతంతా తమరిదే. ఇప్పుడైనా మేము మీ కోరేది ఒకటే, కొంచెం మేమేదో మా క్రెడిట్ ఇవ్వద్దండి, మీరే రైతులకు సాయం చేసి ఆ క్రెడిట్ మీరే తీసుకోండి. దయచేసి రైతులను ఆదుకోండి.